Hello guys, welcome back to my channel. ఈరోజు అందరికీ ఎంతో నోరూరించే అలాగే నోట్లో పెట్టంగానే కరిగిపోయే సాఫ్ట్ మైసూర్ పాక్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ షాపుల్లోనే ఉంటుంది అనుకున్న ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ మనం కూడా చక్కగా ఇంట్లో చేసుకోవచ్చండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మైసూర్ పాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటామండి. ఇక్కడ మనం ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకో అరకప్పు నెయ్యి తీసుకున్నామండి. ఫస్ట్ శనగపిండి వేసేస్తామండి. నెక్స్ట్ మనం ఆయిల్ వేస్తాము. సేమ్ కప్పు, ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకుంటామో సేమ్ కప్పుతో మనం ఆయిల్ తీసుకోవాలండి. నెక్స్ట్ అరకప్పు గీ వేస్తాము. మీకు ఇన్ కేస్ నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ అయినా వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవచ్చండి. కానీ నెయ్యి వేస్తే వచ్చే టేస్టే డిఫరెంట్ అండి. కంపల్సరీగా నెయ్యి కానీ ఉంటే అవైలబుల్లో అదే యాడ్ చేయండి. లేని పరిస్థితుల్లో మీరు ఆయిల్ అనే యూస్ చేసుకోవచ్చు. సో అలా ఉంటలు అనేవి కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చక్కగా వచ్చేసింది. ఇలా అయితే రావాలండి కన్సిస్టెన్సీ. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక two cups of sugar add చేసుకుంటామండి. ఆ తర్వాత ఒక అరకప్పు వాటర్ అయితే యాడ్ చేస్తాము. నెక్స్ట్ అలా నీట్గా షుగర్ అనేది కరిగిపోయే వరకు అయితే మనం స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. మనకి ఈ స్వీట్ చేయడానికి తీగ పాకం రావాలండి. అంటే మనం బాగా ఇక్కడ చూసారు కదా, కరిగిపోయాక మనకి పాకం అనేది తీగలా రావాలి. ఇక్కడ వచ్చింది కదా, అలా రావాలండి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. సో అలా తీగ పాకం వచ్చే వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. అలా వచ్చాక మనం ముందుగా చేసుకున్నాం కదండి, ఆ కన్సిస్టెన్సీని దీంట్లో యాడ్ చేస్తాము. యాడ్ చేశాక మనం మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. సో ఫస్ట్ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. సో అలా ఉంచి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట మొత్తం కలిసేలాగా. మనకి ఈ కన్సిస్టెన్సీ కూడా ఉడకడం స్టార్ట్ అయ్యాక మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా బబుల్స్ వచ్చాక మనం లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు ఉంచొద్దండి. స్వీట్ని చక్కగా లో ఫ్లేమ్లో ఉంచేసి మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి. ఒకసారి మనకి బబుల్స్ రావడం స్టార్ట్ అయిందంటే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుందన్నమాట.
ఇక్కడ మీరు చూడొచ్చండి, మెల్లమెల్లగా కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా గిన్నె కంటుకోకుండా ఇలా వచ్చేస్తుందండి. మనకి అలా పూర్తిగా దగ్గర పడిపోవాలన్నమాట, అంటుకోకుండా. ఆల్రెడీ ముందు చెప్పినట్టుగా ఇవంతా అయితే లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా అయితే మనకి వచ్చేస్తుంది కన్సిస్టెన్సీ అంటుకోకుండా. ఇలా చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా వచ్చిందో. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అయితే ఒక వన్ మినిట్ పాటు నీట్గా తిప్పుకుంటామండి. నెక్స్ట్ మనం ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఇలా చుట్టూ నెయ్యి రాసి పెట్టుకుంటామండి. దాంట్లోకి ఇది వేసేస్తామన్నమాట. సో మనకి ఏ షేప్ కావాలంటే అది తీసుకొని చక్కగా ఊడొచ్చేలాంటి తీసుకోండి. ఒక టూ అవర్స్ పాటు అది బాగా గట్టిపడాలండి. అప్పటి వరకు మనం రూమ్ టెంపరేచర్లోనే దీన్ని డ్రై చేసుకుంటాము. ఒక టూ అవర్స్ తర్వాత ఇలా నీట్గా ఏదైనా ప్లేట్లోకి ఇలా వేసేసుకుంటే చక్కగా ఊడొచ్చేస్తుందండి. ఇన్ కేస్ రాకపోతే చుట్టూ చాకుతో ఒకసారి అలా అనండి, అప్పుడు నీట్గా ఊడొచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి నచ్చిన షేప్లో మనం కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు, మనకి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. షాప్లో కన్నా ఇంకా బాగా వచ్చింది. ఇక్కడ చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సో చక్కగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు అందరు ఇష్టపడి తింటారు. సో మా ఇంట్లో వాళ్ళు కూడా అందరికీ బాగా నచ్చిందండి. ఇక్కడ మీరు ఎక్స్ప్రెషన్స్ చూడొచ్చు. సో అలా చక్కగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to my channel.